నమస్తే అండి, welcome back to Teja News. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలు ఆర్థికంగా బలోపేతం చేయడానికి మరొక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. కేంద్రం బడ్జెట్లో మూడు వేల మూడు వందల రూపాయలు కోట్లు పథకానికి కేటాయించడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసును కలిగి ఉన్న మహిళలు ఉంటారో వారందరికీ గుర్తించి అర్హుల జాబితా అయితే విడుదల చేయబోతున్నారండి. మరి అర్హుల జాబితాలో వచ్చి ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు లేరు అనేది ఏమేం చేస్తారు, మీ ఇంటికి వచ్చి ఏమైనా సర్వే చేశారా అంటే మనకి గత నెలలో ఆల్రెడీ పీ ఫోర్ సర్వే అనేది జరిగిందండి. దాంతో పాటుగానే ఇది దీన్ని కౌశలం సర్వే ఏదైతే మనకి ఇరవై ఐదు ఉద్యోగాలు అయితే విడుదల చేశారో దానికి సంబంధించినటువంటి కౌశలం సర్వే కూడా అయితే లింక్ అయితే చేయడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి మహిళలు ఎంతమంది ఉన్నారనే విషయానికి వస్తే కనుక పీ ఫోర్ సర్వే ఆధారంగా దాదాపుగా ఇరవై ఏడు లక్షల మంది పైగానే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకునే విధంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న మహిళలు అయితే ఉన్నట్లయితే గుర్తించారండి. అయితే తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఏడు లక్షల మందికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తించడం లేదండి. కొంతమంది మహిళలకు మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వర్తించే విధంగా సరికొత్త విధానంలో మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. మరి తాజాగా విడుదల చేసినటువంటి మార్గదర్శకాలు ఏంటంటే ఈ పథకం అనేది ఎవరికి వర్తిస్తుంది, ఏ మహిళలకు వర్తించదు, ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలని పూర్తి సమాచారం ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మొదటి నుంచి ఎండ్ వరకు. అంతేకాకుండా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి, దాని ద్వారా వీడియో అనేది ఇంకొంతమంది మంచి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అలాగే కనుక ఎవరైనా కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి ప్రతి మహిళల ఖాతాలో కూడా నెలకు పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చినటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనేది పథకాన్ని ఈ యొక్క నెలలోనే ప్రతి మహిళలకి ఖాతాలు జమ చేయాలన్నప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ పథకం అనేది వాయిదా వేయడం జరిగిందండి. ఇక ఈ పథకం ఈ నెలలోనే ప్రారంభించడానికి కూడా ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సలహాలు చేస్తున్నారు. అదేవిధంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కౌశలం సర్వే ముందుగా రేషన్ కార్డుల విషయానికి వస్తే ఎవరైతే ఇప్పటికీ స్మార్ట్ రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయడం అయితే జరిగిందండి. ఇక కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అనంతరం ఎవరైతే కొత్త రేషన్ కార్డులు పొంది ఉన్నారో వారు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగిందండి. ఇక అనంతరం ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కౌశలం సర్వే ఏదో ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేవి ఈ నెలాఖరికి ప్రతి సచివాలయంలో అయితే కంఫర్ట్ జరుగుతుందండి. ఎవరికైతే ఈ యొక్క ఎగ్జామ్స్ క్వాలిఫై అవుతారో వారందరికీ కూడా ఉన్నటువంటి స్కిల్స్ అయితే ఉద్యోగాలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఎవరికైతే ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించినటువంటి ఉద్యోగాలు పొందుతారో వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితా నుంచి తొలగించడం అయితే జరుగుతుందండి. మనం ముందుగానే చెప్పినట్లుగానే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు వర్తించదని, కొంతమంది మహిళలకు మాత్రమే వర్తించే విధంగా సరికొత్త విధానంలో అర్హుల జాబితా అయితే తయారు చేస్తున్నారండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పేద మధ్య తరగతి బడుగు వర్గాలకు చెందినటువంటి మహిళలు ఉంటారో వారందరూ కూడా రోజువారీ ఆర్థిక సహాయం కోసం నెలకు పదిహేను వందలు చొప్పున వారి ఖాతాలో జమ చేసినట్లయితే వారు ఆర్థికంగా బలోపేతం అవుతారనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే అమలు చేయబోతున్నారండి. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కో నెల ఒక్కొక్క కొత్త సంక్షేమ పథకాన్ని అమలు చేస్తారని చెప్పి చాలాసార్లు అయితే చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ప్రతి నెల ఒక కొత్త పథకాన్ని అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారండి. ఇక నవంబర్ ఒకటవ తేదీన ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం సందర్భంగా ప్రతి మహిళ ఖాతాలో కూడా నెలకు పదిహేను వందలు చొప్పున పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారండి. మేము అధికారంలోకి వస్తే ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తామంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు అయితే అమలు చేయడం అయితే జరిగిందండి. చెప్పిన విధంగానే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా ప్రతి పథకాన్ని కూడా ఒక్కో నెల ఒక్కో సంక్షేమ పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల పేరిట ఆర్థిక మెజారిటీ మహిళల కోసం ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే రూపొందించడం అయితే జరిగింది. ఇప్పటికీ సూపర్ సిక్స్ పథకాలు మూడు పథకాలు మహిళల కోసం ఎంతో ప్రతిష్టాత్మక అమలు చేయడం అయితే జరిగిందండి. ఇక మహిళల కోసం ప్రత్యేక పెట్టినటువంటి పథకాలు మొదటగా గ్యాస్ సిలిండర్స్, అలాగే ఉచిత బస్ ప్రయాణం, అలాగే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అన్ని ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలోని మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే ఉచిత బస్ ప్రయాణం అనేది అమలు చేశారండి. అలాగే తాజాగా ఆడబిడ్డ నిధి పథకం అనేది ఈ నెలలోనే ప్రారంభించబోతున్న ఒక ఉన్నారని క్యాబినెట్లో చర్చించారు. అలాగే దానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆమోదం తెలిపినట్లు తెలుస్తుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని మీరు దరఖాస్తు చేసుకోవచ్చు ఈ నెలలోనే. ఈ యొక్క పథకం కోసం మీరు మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.